హాయ్ అండి, welcome back to our channel. Already Lulu mall అయితే ఫస్ట్ పార్ట్ చూసేశారు కదా, ఇప్పుడైతే సెకండ్ పార్ట్ తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదంతా కూడా మొత్తం గేమింగ్ సెక్షన్ అండి ఈ వీడియోలో చూపించేది. గేమింగ్ అంటే జనరల్ గా పిల్లలకే అని అనుకుంటారు కదా, కానీ కాదు. ఈ లులు మాల్ డిఫరెంట్ ఏంటంటే పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా వాళ్ళ ఏజ్ కి తగ్గట్టు ఇక్కడ గేమ్స్ అయితే ఉన్నాయి. ఈ గేమ్స్ ఎట్లా ఆడాలి, దాని డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ గా చెప్తాను. మనం గేమ్స్ ఆడాలంటే ఫస్ట్ ఇక్కడ ఒక కార్డ్ ఇస్తారండి. అది వచ్చేసి starting price seven hundred rupees ఉంటుంది. సపోజ్ మనం ఏదైనా గేమ్ ఆడాలనుకోండి, దాని ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అనుకోండి. మనం ఆ కార్డ్ స్వైప్ చేసినప్పుడు మనకి అక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ అనేవి కట్ అయిపోతుంది. మనం ఆ గేమ్ ఆడడానికి వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటుంది. మనం ఎక్కువ ఆడితే ఆ కార్డ్లోకి బోనస్ పాయింట్స్ అనేవి యాడ్ అవుతుంటాయి. అట్లా అందులో ఉన్న సెవెన్ హండ్రెడ్ పాయింట్స్ అనేవి కట్ అయ్యే వరకు అయితే మనం గేమ్స్ అనేవి ఆడొచ్చు. ఇక్కడ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. చిన్న పిల్లలకి ఇక్కడ అట్రాక్ట్ చేయడానికి చిన్న చిన్న బైక్స్, కార్స్, ఇంకా యూనికార్న్స్ లాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవంతా బైక్ ఇప్పుడు మీరు చూసేది. ఇది వచ్చేసి చాలా క్యూట్ గా ఉండే హెలికాప్టర్ అండి. చూడొచ్చు ఎంత క్యూట్ గా ఉందో. పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఇవన్నీ కూడా మంచి లైటింగ్స్ తో మా బ్రైట్ కలర్స్ తో అయితే డిజైన్ చేశారు. ఈ గేమింగ్ అంతా కూడా లులు మాల్ లాస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. మనకి ఇవన్నీ కూడా పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బైక్స్, ఇంకా మనకి ట్రైన్స్ కావచ్చు, ఫన్నీ గేమ్స్ ఉన్నాయి చూడొచ్చు. ఇది జోకర్ ఫన్నీ గేమ్. ఇవన్నీ కూడా బోనస్ పాయింట్స్ మనం ఎర్న్ చేసుకోవడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి. ఇంకా ఇక్కడ స్పిన్ గేమ్స్ కూడా ఉన్నాయి. పిల్లలు ఆడుకోవడానికి అయితే మంచి ప్లేస్, అలాగే the best place అని కూడా చెప్పొచ్చు. ఇదైతే ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. మేము పర్సనల్ గా వెళ్ళి అక్కడ మా పిల్లలు అక్కడ మంచిగా ఎంజాయ్ చేశారు కాబట్టి దాని గురించి అనేసి ఒక చిన్న వీడియో తీసి మీకైతే అప్లోడ్ చేస్తున్నాను. మీరు రీసెంట్ గా ఓపెన్ అయిన లులు మాల్ కి ఎప్పుడైనా వెళ్ళారా? అక్కడ గేమింగ్ సెక్షన్ ఎలా ఉంది? మీరు ఏమైనా గేమ్స్ లో పార్టిసిపేట్ చేశారా అనేది కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. ఇక్కడ చూడొచ్చు, మా చిన్న పాప అయితే అసలు టోటల్ ప్రపంచాన్ని మర్చిపోయి తను ఆడేసుకుంటుంది. మా పాపనే కాదు, మిగతా పిల్లలు కూడా చూడొచ్చు ఇక్కడ వీడియో గేమ్స్ లో చాలా ఇష్టంగా ఆడుకుంటున్నారు. ఆ వీడియో గేమ్స్ లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. మనం బైక్ మీద కూర్చొని ఆడుకునేవి ఉన్నాయి, కార్ లో కూర్చొని ఆడుకున్నాయి ఆడుకునేవి ఉన్నాయి, ఇంకా మనం ఆ డ్రైవ్ చేసేవి ఉన్నాయి, షూట్ చేసేవి ఉన్నాయి, మనకి పబ్జి గేమ్స్ అంటారు కదా అలాంటివి ఉన్నాయి. ఇంకా different different types of games ఉన్నాయి. ఇవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్ కి సంబంధించిన గేమ్స్. ఇవి కూడా బోనస్ పాయింట్స్ మనం ఎర్న్ చేసుకోవచ్చు. వీటికి కూడా కార్డ్ అనేది మనం స్వైప్ చేసి గేమ్స్ అయితే ఆడాల్సి ఉంటుంది.
ఇంకా సాఫ్ట్ టాయ్స్‌లోనే మనకి టెడ్డీ బేర్స్ కావచ్చు, యూనికార్న్స్ కావచ్చు, స్మాల్ పప్పీస్, టాయ్ క్లబ్ అంటారు ఈ గేమ్స్ అన్నిటిని కూడా. ఆహ్, ఈ టాయ్ క్లబ్స్‌లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనకి చిన్న బార్బీ గాల్ కానీ, డాల్స్ కానీ వాటితో మొత్తం కూడా ఇలా యూనికార్న్‌తో చేసింది. ఇదంతా కూడా టాయ్ క్లబ్ సెక్షన్ అన్నమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా లైన్‌గా ఇట్లా ఇచ్చారు. కలర్‌ఫుల్‌గా ఉన్నాయి. వీటిని కూడా మనకి పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి మంచి లైటింగ్స్‌తో ఆ లైటింగ్స్ బ్లింక్ అయ్యేలాగా ఇక్కడైతే వీటిని అరేంజ్ చేశారండి. చూడొచ్చు. ఆహ్, నెక్స్ట్ ఆహ్, ఈ లులు మాల్‌లో ఆహ్, గేమ్స్ సెక్షన్‌లో ఏంటంటే ఆహ్, చిన్న పిల్లలు అట్రాక్ట్ అయ్యేలాగా అన్ని మంచి కలర్స్‌తో, లైటింగ్స్‌తో ఇచ్చారు గేమ్స్ అన్నీ కూడా. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఆహ్, ఫన్నీ గేమ్స్ ఉన్నాయి. నార్మల్ గేమ్స్ ఉన్నాయి. అలాగే కార్ రైడింగ్స్ ఉంటాయి కదా! అవి కూడా ఉన్నాయి. ఆహ్, మీరు విజిట్ ఎప్పుడైనా యూరో మాల్‌ని విజిట్ అయితే అక్కడ మీరు ఎట్లా ఎంజాయ్ చేశారు? ఆహ్, అక్కడ ఆహ్, మీరు ఎ ఎ ఎట్లా ఫీల్ అయ్యారనేది కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఆ! మేమైతే రీసెంట్‌గా వెళ్ళాము దీవాళికి. అప్పుడు ఆహ్, అప్‌లోడ్ చేయడానికి నాకు కొంచెం టైం అయితే సెట్ అవ్వలేదు. అందుకని ఇప్పుడైతే అప్‌లోడ్ చేస్తున్నాను. ఇదే కాదు ఇంకా ఆహ్, మంచి మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకొస్తాను. ఎవరైతే ఫస్ట్ టైమ్ మా ఛానెల్‌ని చూస్తున్నారో ఛానెల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. ఆహ్, ఇంకా మంచి మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకొస్తాను. ఈ వీడియోకైతే నేను ఒక థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నానండి. ఆహ్, ఇంకా ఏంటంటే ఆహ్, పిల్లలకి మంచి బెస్ట్ ప్లేస్, అలాగే వాళ్ళని ఎంజాయ్ చేయడానికి తీసుకెళ్ళాలి, వాళ్ళ ఫ్రీడమ్ అనేది కావాలంటే లులు మాల్ గేమింగ్ సెక్షన్ అనేది బెస్ట్ పార్ట్. ఆహ్, ఇంకా ఇక్కడ చూడొచ్చు మా చిన్న పాపని ఇట్లా స్మాల్ జెయింట్ వీల్ లా ఉంది. అంటే జెయింట్ వీల్ కాదు కానీ అలా ఉంది. తను చూడొచ్చు బైక్ రైడ్ ఎలా చేస్తుందో మా చిన్న పాప. తనకి గేమ్స్ అంటే చాలా ఇష్టము. అందుకోసమే తీసుకువెళ్ళామన్నమాట ఇద్దరు పిల్లల్ని. బైక్ రైడింగ్ చేస్తూ వీడియో గేమ్ ఆడుకుంటూ ఆహ్, ఈ వరల్డే మర్చిపోయారన్నమాట పిల్లలు కూడా. ఇంకా మా పెద్ద పాప కూడా ఆడుకుంటుంది. ఇదంతా కూడా వీడియో గేమ్ సెక్షన్. అక్కడ గేమ్ అయిపోయిన తర్వాత ఆటోమేటిక్‌గా స్క్రీన్ అనేది ఆఫ్ అయిపోతుంది. మనం గేమ్ రన్నింగ్‌లో ఉన్నప్పుడు మాత్రమే ఆ స్క్రీన్ అనేది వస్తుంది. ఇక్కడ కార్ రేసింగ్, బైక్ రేసింగ్ అలా డిఫరెంట్ డిఫరెంట్‌వి వస్తాయని చెప్పాను కదా! ఇంకా ఇక్కడ గన్ షూట్స్ కూడా ఉంటాయి. మనం ఫ్రీ ఫైర్ అంటారు కదా! ఆ గేమ్స్ కూడా ఉంటాయి. పబ్‌జీ లాంటి గేమ్స్ కూడా ఉంటాయి. కూర్చొని మనం ఇట్లా రైడ్ చేస్తూ ఆడుకోవచ్చు. మనకి ఆ రైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత complete the game, game over అనేది వస్తుంది. ఆహ్, Lulu mall part two gaming అయితే ఇదేనండి. ఇంకా మంచి మంచి వీడియోస్‌తో అయితే మీ ముందుకొస్తాను. మా ఛానెల్‌ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానెల్‌ని సపోర్ట్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you for watching.